విఘ్నేశ్వరి షణుగ భారతి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఏస్రోన్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటో తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభరాశిలో ఉంటాయి వృషభరాశికి అధిపతి శుక్రుడు వృషభ రాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది తోడబుట్టిన వారితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు పెద్దల నుంచి వారసత్వంగా రావాల్సిన ఆస్తులు ఈ మాసం చేతికి అందుతాయి స్థిరాస్తులు బంగారం వంటివి కొనుగోలు చేస్తారు ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్య నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది రెండో వారం తర్వాత విద్యపై ఆసక్తి పెరుగుతుంది తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది కోరుకున్న ప్రాంతాల్లో కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి ఇంక్రిమెంట్లు బోనస్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి అక్కడ ఉద్యోగం లభిస్తుంది ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది కొత్త వ్యాపారాలను స్థాపించడం లేదా వ్యాపార నిమిత్తం కొత్త పథకాలను రూపొందించడం వంటి కార్యక్రమాలను చేపడతారు ఎప్పటి నుంచో రావు అనుకుని వదిలేసిన బాకీలు సైతం ఈ మాసం వసూలయ్యే అవకాశం ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి చివరి వారంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబంలో శుభకార్యాల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు జీవిత భాగస్వామితో కలిసి అధిక ప్రయాణాలను చేస్తారు సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది సంతానానికి వివాహం కుదరడం విద్యలో రాణించడం ఉద్యోగం రావడం వంటి శుభాలు ఉంటాయి నూతన వాహనాలు బంగారం స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు ఈ మాసంలో ధన ఆదాయం అధికంగా ఉంటుంది అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది సంతానానికి సంబంధించిన శుభమూలక ధన వ్యయం ఉంటుంది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునే వారు కింది నెంబర్ కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం ద్వారా అంతా మంచే జరుగుతుంది విఘ్నేశ్వర షణ్ముఖ పార్తి సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి ఏస్ట్రోన్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీ నా సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటో తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మిథున రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు కలిపి మిథున రాశిలో ఉంటాయి మిథున రాశి అధిపతి బుధుడు మిథున రాశి వారికి మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి నూతన వాహనాలు స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు వాహనాల విషయంలో వాహనాలు నడిపే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది చివరి వారంలో అధిక ధన వ్యయం ఉంటుంది ఇక విద్యార్థుల విషయానికి వస్తే రెండవ వారం తర్వాత విద్యపై అధిక శ్రద్ధను చూపిస్తారు తద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు క్యాంపస్ సెలక్షన్స్ కు వెళ్లే విద్యార్థులకు చివరి వారంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసే వారికి రెండవ వారం తర్వాత ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది ఉద్యోగం చేస్తున్న వారికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు ఉంటాయి పై అధికారుల నుంచి మర్యాద గౌరవం లభిస్తుంది ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది విదేశాలలో ఉన్న వారికి అక్కడ స్థిరపడే అవకాశాలు కూడా వస్తాయి వ్యాపారస్తులకు రెండవ వారం తర్వాత ధన ఆదాయం అధికంగా ఉంటుంది అయినప్పటికీ కొత్త వారిని నమ్మకపోవడం కొత్త రుణాలు ఇవ్వకపోవడం చాలా మంచిది వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు తగ్గి ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి కుటుంబంతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక వ్యయం చేస్తారు రెండవ వారం తర్వాత సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు వాహనాల నిమిత్తం అధిక వ్యయం చేస్తారు వాహనాలను నడిపే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నంబర్ కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి మిథున రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి గురువారం రోజున తీపి పదార్థాలను పంచిపెట్టడం ద్వారా అంతా మంచే జరుగుతుంది విఘ్నేశ్వరి షణ్ముఖ పార్తీ సమేత పరమేశ్వరాయన్ మహా రమాదేవి వాస్తు ఛానల్ ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం ఆగస్టు మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది కర్కాటకంలో సంచరిస్తున్న రవి పదిహేడవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు కుజుడు కన్యలో సంచారం చేస్తున్నాడు కర్కాటకంలో సంచరిస్తున్న బుధుడు ముప్పై ఒకటో తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు మిథునంలో సంచరిస్తున్న శుక్రుడు ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు శని మీనంలో సంచారం చేస్తున్నాడు ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కర్కాటక రాశి వారికి ఆగస్టు మాసఫలితాలు ఎలా ఉన్నాయో చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం పునర్వాసు నాలుగో పాదము పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు కర్కాటక రాశి వారికి మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి కర్కాటక రాశి వారికి మాసం ఆకస్మిక ధనలాభం ఉంటుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై మంచి తెలివితేటలను ప్రదర్శిస్తారు తద్వారా అత్యుత్తమ ఫలితాలను సాధిస్తారు విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో విలువ గౌరవం మర్యాద పెరుగుతాయి పై అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది ధన ఆదాయం అధికంగా ఉంటుంది వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు మొదటి రెండు వారాలు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండవ వారం తర్వాత అంత అనుకూలంగానే ఉంటుంది వివాహ ప్రయత్నం చేసేవారికి మూడవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది వివాహం అయిన వారు కుటుంబంతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు చేస్తారు సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది కర్కాటక రాశి వారు ఏ పని చేపట్టినా అన్ని పనులు సకాలంలో లాభదాయకంగా పూర్తి చేస్తారు ఎప్పటి నుంచో రావాల్సిన ధన ఆదాయం రెండవ వారం తర్వాత చేతికి అందుతుంది స్థిరాస్తుల అమ్మకం వల్ల అధిక లాభాలు ఉంటాయి ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి కర్కాటక రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి ప్రతికూలతను తగ్గించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది